చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే వారు కేవలం సూపర్ మార్కెట్లో ఉన్న ఏదో యాదృచ్ఛిక ప్రొబయోటిక్ సప్లిమెంట్ను తీసుకుని అది గొప్పగా పనిచేస్తుందని ఆశిస్తారు. కానీ చివరికి అది ఏమీ చేయకపోవడంతో నిరాశ చెందుతారు. కాబట్టి ఈ వీడియోలో మల్టిపుల్ స్క్లెరోసిస్కు ఉత్తమమైన ప్రొబయోటిక్ సప్లిమెంట్ను ఎలా ఎంచుకోవాలో, వేగంగా ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో ఎలా సహాయపడుతుందో నేను మీకు స్పష్టంగా చూపిస్తాను. కొన్ని శాస్త్రీయ పరిశోధనలను సమీక్షించి నా రోగులు మైక్రోబయోమ్ హ్యాకింగ్ను ఉపయోగించి లక్షణాలను ఎలా పరిష్కరించుకుంటారో లోతుగా వివరించబోతున్నాను. హాయ్ అందరికీ, నేను డాక్టర్ చాను దాసరి. నేను నా క్లయింట్లకు మైండ్ ఇమ్యూనిటీ పద్ధతిని ఉపయోగించి వారి ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణ సంబంధ సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతాను. ఈ క్లినికల్ విధానం వేలాది మంది రోగులకు వారి లక్షణాలను పరిష్కరించడంలో సహాయపడింది. కొంతమందికి కేవలం 6 వారాల్లోనే, క్లిష్టమైన లేదా ఖరీదైన చికిత్సలు అవసరం లేకుండా. మీరు చూడబోయే ఈ విషయాలు నేరుగా నా మైండ్ గట్ ఇమ్యూనిటీ అకాడమీ నుండి తీసుకున్నవి. అక్కడ మీలాంటి వారు తమ మల్టిపుల్ స్క్లెరోసిస్ లక్షణాలను శాశ్వతంగా ఎలా జయించాలో నేర్చుకుంటారు. ఇప్పుడు మీరు ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉన్నప్పుడు ఉత్తమ ప్రోబయోటిక్ సప్లిమెంట్ను ఎలా ఎంచుకోవాలో ఈ చిన్న వీడియోలో చూపిస్తాను. లేబుల్స్పై ఏమి చూడాలో, డబ్బు ఎలా ఆదా చేసుకోవాలో, ఏవి పనిచేస్తాయో, ఏవి నివారించాలో వివరంగా చూపిస్తాను. అదనంగా ఖచ్చితమైన మోతాదులు, తీసుకునే తరచుదనం, అలాగేను ఎదుర్కొనడంలో మీ ప్రణాళికను ఎలా రూపొందించుకోవాలో ఉపయోగకరమైన సూచనలు నేను మీకు ఇవ్వబోతున్నాను. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయడం మర్చిపోకండి. ఎంఎస్ ఉన్నవారు తమ లక్షణాలను శాశ్వతంగా తగ్గించుకోవాలనుకునే వారికి ఇవి తప్పనిసరిగా చూడాల్సిన వీడియోలు. మీరు ఎక్కడా పొందలేని విలువైన సమాచారం ఇందులో ఉంది. ఇప్పుడు ఎంఎస్ కోసం ప్రొబయోటిక్ సప్లిమెంట్ల విషయానికి వస్తే, చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే వారు కేవలం గ్రాసరీ స్టోర్లో ఉన్న ఏదో ఒక ప్రొబయోటిక్ను ఎంచుకుని అది గొప్ప ఫలితాలు ఇస్తుందని ఆశిస్తారు. కానీ చివరికి అది ఏమీ చేయకపోవడంతో నిరాశ చెందుతారు. మీరు కూడా ప్రొబయోటిక్స్ నిజంగాకి ఉపయోగపడతాయా అని ఆలోచించవచ్చు. ఇప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం వచ్చిన ఈ పరిశోధనా వ్యాసాన్ని నేను చూపించాలనుకుంటున్నాను. ఇందులో మారిపోయిన అంతర్యజ జీవసంఖ్య, ఇంటెస్టైనల్ ఫ్లోరా, మల్టిపుల్ స్క్లెరోసిస్లో కనిపించే ఇమ్యూన్ డిస్ఫంక్షన్తో బాగా సంబంధం ఉందని చూపించారు. ఇది చూసి మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ ఇమ్యూన్ సిస్టంలో 70 నుంచి 80% భాగం మీ ఆంతర్యాలలోనే ఉంటుంది. అందువల్ల మీకు మల్టిపుల్ స్క్లెరోసిస్ వంటి ఇమ్యూన్ వ్యాధి ఉన్నప్పుడు మీ గట్లో కూడా ఏదో సమస్య ఉందని నిశ్చయంగా చెప్పొచ్చు. అందువల్ల మనం లోతుగా వెళ్లే ముందు మీరు ఎంఎస్ కోసం సరైన ప్రొబయోటిక్స్ను కనుగొనడంలో, త్వరగా ఫలితాలు సాధించడంలో ఆసక్తి ఉంటే నా సప్లిమెంట్స్ గైడ్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో నేను ఎంఎస్ ఉన్న నా క్లయింట్లకు ఆరోగ్యాన్ని 6 వారాల్లో సాధించడంలో సహాయపడిన బ్రాండ్ ఎంపికలను చూపిస్తాను.
మీరు ఈ వీడియో క్రింద ఉన్న లింక్ ద్వారా దాన్ని పొందవచ్చు. ఇది మీకు ఎంతగానో సహాయపడుతుందని నాకు తెలుసు. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు మీ ఈమెయిల్ను నమోదు చేయాల్సిన పేజీకి వెళ్ళిపోతారు. అక్కడ మీరు మల్టిపుల్ స్క్లెరోసిస్ను ఎలా తిరిగి మళ్లించుకోవచ్చో ఉచిత శిక్షణను పొందుతారు. మీకు తెలుసుకోవాల్సిన ప్రతిదీ అందులో ఉంది. అందులో ఉచిత సప్లిమెంట్ గైడ్, ప్రత్యేక ప్రొబయోటిక్ సిఫార్సులు, అలాగే మీలాంటి వారు తమ పరిస్థితిని శాశ్వతంగా మార్చుకుని ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న అనేక సహాయక కేస్ స్టడీలు ఉన్నాయి. మీరు ఇంట్లోనే స్వయంగా ఇది ఎలా చేయాలో పూర్తి కార్యాచరణ ప్రణాళికతో ఇది వస్తుంది. కాబట్టి పేజీ పైభాగంలో మీ ఈమెయిల్ను నమోదు చేసి ప్రారంభించండి. అందువల్ల తప్పకుండా దీన్ని పరిశీలించండి. ఇప్పుడు మల్టిపుల్ స్క్లెరోసిస్ కోసం ప్రొబయోటిక్స్ కాన్సెప్ట్ను వివరించే నేను ముందుగా రికార్డ్ చేసిన ఈ వీడియోను చూడండి. నమ్మకపోయినా సరే, మన శరీరంలోని అన్ని జన్యువుల మొత్తాన్ని తీసుకుంటే అందులో కేవలం 1% మాత్రమే నిజంగా మానవ జన్యువులు. మిగిలిన 99% బ్యాక్టీరియా మరియు ఇతర సూక్ష్మజీవుల నుండి వస్తుంది. ఇవి ఎక్కువగా మన ప్రేగులు మరియు శ్వాసనాళాల్లో నివసిస్తాయి. జన్యుపరంగా సమస్యలు ఉన్నాయని నిందించే వారికి మీ జన్యువులు అంతగా చెడ్డవిగా ఉండకపోవచ్చు. మీ జన్యువులు బాగానే మీకు బ్యాక్టీరియా అసమతుల్యత సమస్యకు కారణమవుతోంది. మళ్ళీ ఇది కూడా చాలామంది డాక్టర్లు మాట్లాడని విషయం. ఇక్కడ మంచి మరియు చెడు బ్యాక్టీరియా నిష్పత్తి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అందుకే నేను మీకు కొన్ని ఉదాహరణలు ఇస్తాను. మేము దీన్ని డిప్రెషన్లో చూసాము, ఊబకాయంలో చూసాము, ఐబీఎస్లో చూసాము, ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ మరియు ఇతర ఆటోఇమ్యూన్ పరిస్థితులు అయిన lupus, rheumatoid, MS, psoriasis, eczema మరియు దీర్ఘకాలిక అలర్జీలలో కూడా చూసాము. ఈ ప్రతి పరిస్థితిలోనూ చెడు బ్యాక్టీరియా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి వాటిని తొలగించి బాగున్న బ్యాక్టీరియాతో భర్తీ చేయాలి. చైనాలోని ఒక ప్రసిద్ధ అధ్యయనం ప్రకారం డిప్రెషన్ ఉన్న వ్యక్తి నుండి స్టూల్ నమూనాను తీసుకుని ఎలుకకు ఇస్తే ఆ ఎలుక మొదట చాలా సామాజికంగా, సంతోషంగా, సర్దుబాటు చేసుకునేలా ఉండేది. కానీ తర్వాత మూసుకుపోయి ఆందోళనతో, డిప్రెషన్తో మారిపోతుంది. ఇక్కడ మరో అధ్యయనం ఉంది. ఇది ఒక తల్లి మరియు ఆమె కుమార్తెను పరిశీలించింది. ఆ తల్లి ఒక మారథాన్ రన్నర్, సన్నగా, లీన్గా, ఆరోగ్యంగా ఉండేది. ఆమెకు స్టూల్ ట్రాన్స్ప్లాంట్ అవసరమైంది. ఆమె కుమార్తె నమూనాను దానం చేసింది. ఆమె కుమార్తెకు 30-40 పౌండ్లు అధిక బరువు ఉండేది. అంతగా ఆరోగ్యంగా ఉండేది కాదు. తర్వాతి 3 నెలల్లో మారథాన్ రన్నర్ అయిన తల్లి తన అధిక బరువు కుమార్తె నుండి బ్యాక్టీరియా అందుకున్న తర్వాత 40 పౌండ్లు పెరిగింది. ఇది నిజంగా శక్తివంతమైన విషయం. అదే సమయంలో హార్వర్డ్లో ఇప్పుడు వారు బరువు తగ్గేందుకు ఇంకా డిప్రెషన్కు కూడా స్టూల్ ట్రాన్స్ప్లాంట్స్ను ఉపయోగిస్తున్నారు. అదే విధంగా కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం నుండి వచ్చిన అనేక అధ్యయనాలు చూపిస్తున్నాయి, మీరు ఒక ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉన్న రోగి నుండి స్టూల్ నమూనా తీసుకుంటే ఫీకల్ మైక్రోబయోటా ట్రాన్స్ప్లాంట్ ద్వారా అదే వ్యాధిని ప్రేరేపించవచ్చు. ఇది ఎక్కువగా ఇన్ఫ్లమేటరీ పరిస్థితులకు వర్తిస్తుంది. ఉదాహరణకు lupus, IBS, Crohn's, colitis, rheumatoid, multiple sclerosis, eczema, psoriasis, fatty liver, ఇంకా అలర్జీలు కూడా.
అందువల్ల ఇప్పుడు మనం ప్రొబయోటిక్ కాన్సెప్ట్ల గురించి లేదా మైక్రోబయోమ్ హ్యాకింగ్ అని కూడా పిలిచే అంశానికి వస్తున్నా. మనము లోతుగా వెళ్లే ముందు ప్రొబయోటిక్స్ గురించి ఉన్న కొన్ని తప్పుదారుణాలను తొలగించాలనుకుంటున్నాను. చాలా మంది కాలనీ ఫార్మింగ్ యూనిట్స్, స్ట్రెయిన్ల సంఖ్య, స్ట్రెయిన్ల రకాల గురించి అనవసరంగా ఎక్కువ సమయం మాట్లాడుతుంటారు. కొంతమంది ఫ్రిడ్జ్లో ఉంచే వర్షన్లు కొనడం మంచిదా లేక మట్టి ఆధారిత స్పోర్ రూపాలు మంచివా అనే విషయాన్ని కూడా చర్చిస్తారు. ఇప్పుడు కొన్ని కంపెనీలు కూడా ఉన్నాయి, అవి మీ స్టూల్ నమూనాను తీసుకుని విశ్లేషించి మీకు ప్రత్యేకంగా రూపొందించిన మిశ్రమాలను పంపిస్తాయి. డాక్టర్గా నేను చెప్పగలను, ఈ విషయంపై 300 కంటే ఎక్కువ శాస్త్రీయ వ్యాసాలను అధ్యయనం చేశాను. వాటి నుండి నా కనుగొన్న విషయాలను ఇలా సంక్షిప్తంగా చెప్పొచ్చు. ఒక మంచి ప్రొబయోటిక్లో మూడు ప్రధానమైన బ్యాక్టీరియా ఉంటాయి: లాక్టోబాసిలస్, సాక్రోమైసెస్ మరియు బిఫిడోబాక్టీరియం. ఈ మూడింటిలో లాక్టోబాసిలస్ మరియు బిఫిడోబాక్టీరియం అత్యంత ముఖ్యమైనవి. శాస్త్రీయ ఆధారాలు కూడా వీటికి బలంగా ఉన్నాయి. తరువాత మీ శరీరంలో మంచి సూక్ష్మజీవులను కనీసం రోజుకు 2 సార్లు, కానీ సాధ్యమైనంత వరకు 4 సార్లు ప్రవేశపెట్టడం చాలా ముఖ్యం. అంటే రోజుకు ఒక్కసారి మాత్రమే తీసుకోవడం సరిపోదు. అలాగే మీరు మంచి సూక్ష్మజీవులను మీ శరీరంలోకి ప్రవేశపెడుతున్నప్పుడు పాత సూక్ష్మజీవులను తొలగించాల్సిన అవసరం ఉంది. ఇది చేయడానికి సరైన మార్గం రోజుకు 2 నుంచి 4 సార్లు మల విసర్జన జరగడం. ఈ మార్పిడి టర్నోవర్ చాలా ముఖ్యం. చాలామంది ప్రొబయోటిక్ తీసుకుంటే సరిపోతుందని అనుకుంటారు. కానీ మీరు నిరంతరం వ్యర్థాలను బయటకు పంపకుండా ప్రొబయోటిక్ను కేవలం రోజుకు ఒక్కసారి మాత్రమే తీసుకుంటే అది సరిపోదు. నా అభిప్రాయంలో వారు ఈ లాభదాయకమైన సూక్ష్మజీవుల పూర్తి ప్రయోజనాన్ని కోల్పోతున్నారు. కాబట్టి ఎంత రకాల స్ట్రెయిన్లు లేదా కాలనీ ఫార్మింగ్ యూనిట్లు ఉన్నాయో అనే విషయంపై ఎక్కువగా పట్టించుకోకండి. అలాగే సాధారణంగా ఉపయోగపడని ఖరీదైన ప్రొబయోటిక్ సప్లిమెంట్లపై డబ్బు వృధా చేయకండి. ప్రొబయోటిక్ తీసుకునే తరచుదనం ఎక్కువ ముఖ్యం. అయితే ఏ ప్రొబయోటిక్ ఉత్తమం? మీరు అత్యంత చౌకైన ఎంపిక కోసం చూస్తున్నట్లయితే పెరుగు లేదా ఫర్మెంటెడ్ ఫుడ్స్ తీసుకోవచ్చు. మీకు కేవలం ఒక స్పూన్ చాలు. మీకు పాలు అలర్జీ అయితే డైరీ లేని పెరుగు కూడా ప్రయత్నించవచ్చు. ఇప్పుడు పెరుగు బాగుంటుంది, అలాగే ఫర్మెంటెడ్ ఫుడ్స్ కూడా. కానీ కొంతమంది వారికి ప్రొబయోటిక్ సప్లిమెంట్ తీసుకోవడమే బెటర్గా ఉంటుంది. చాలా రకాల ప్రొబయోటిక్ సప్లిమెంట్లు మార్కెట్లో ఉన్నాయి. నేను విషయాన్ని సింపుల్గా ఉంచి చౌకగా ఉండే విశ్వసనీయ బ్రాండ్ నుండి వచ్చే ఒకదాన్ని మాత్రమే తీసుకుంటాను. మీరు చూసేందుకు కొన్ని సిఫార్సులను క్రింద ఉంచుతాను. ఒక విషయం గుర్తుంచుకోండి, ఎక్కువగా ముఖ్యమైన విషయం స్ట్రెయిన్ల సంఖ్య కాదు, కానీ ఎంత తరచుగా తీసుకుంటున్నారన్నదే ముఖ్యం. ఇది చాలామంది మిస్ చేసే విషయం.
మీ శరీరంలో మంచి సూక్ష్మజీవులను రోజంతా ఒక్కసారి కాదు, నిజానికి 2 నుంచి 4 సార్లు పరిచయం చేయడం అవసరం. మీ శరీరంలో ఎప్పటికప్పుడు మంచి సూక్ష్మజీవులను పరిచయం చేయాలి, ఎందుకంటే మీ శరీరం పాత సూక్ష్మజీవులను తొలగించేటప్పుడు కొత్త సూక్ష్మజీవులకు పెరిగి విస్తరించడానికి అవకాశం ఉంటుంది. అందుకే నేను సైంటిఫిక్ డేటా ఉందని చెప్పాను, గుర్తుందా? ఇదిగో ప్రొబయోటిక్ తీసుకోవడం వల్ల మెరుగయ్యే కొన్ని పరిస్థితుల చిన్న జాబితా. ఎగ్జిమా, సోరియాసిస్, అలర్జీలు, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్లు, ఉటిస్, ఐబిఎస్, క్రోన్స్, కొలైటిస్ వంటి ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్లు, చిన్న పేగు బ్యాక్టీరియా పెరుగుదల, కాండిడా, GERD, viral వ్యాధులు, ఫ్లూ, కోవిడ్ సహా fatty liver, autism, multiple sclerosis, lupus, rheumatoid arthritis. మీరు ఇన్ఫ్లమేషన్ను తగ్గించాలనుకుంటే ప్రొబయోటిక్స్ ఉపయోగపడవచ్చు. సరే, ఈ విభాగాన్ని ముగించే ముందు యోగర్ట్ గురించి నేను చెప్పాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. మీరు వెగన్ అయితే ఇది స్పష్టంగా మీకు సరిపోదు. అలాగే మీకు డైరీ అలర్జీ ఉంటే లేదా మీరు తట్టుకోలేకపోతే అది కూడా బాగానే ఉంది. కానీ మీ సమస్య కేవలం లాక్టోస్ అసహనమా లేదా డైరీ భయమా అయితే నా మాట వినండి. యోగర్ట్లో లాక్టోస్ పరిమాణం పాలతో పోలిస్తే తక్కువగా ఉంటుంది. యోగర్ట్లో ఉండే బ్యాక్టీరియా లాక్టోస్ను కరిగించడంలో సహాయపడుతుంది. ఫ్యాట్ ఫ్రీ యోగర్ట్ చాలా బాగుంటుంది, కానీ అందులో తడిపించే పదార్థాలు లేదా స్వీట్నెస్ లేవని నిర్ధారించుకోండి. మీకు పూర్తి కొవ్వు ఉన్న యోగర్ట్ ఇష్టమైతే గడ్డి తినే పశువుల పాలతో చేసినదే ఉత్తమం. యోగర్ట్లో ఇంకా కేసిన్ అనే పాల ప్రోటీన్ ఉంటుంది. ఇది కొంతమందిలో అలర్జీకి కారణమవుతుంది. ఇది నివారించాలంటే ఏందు అని పిలిచే ప్రత్యేకమైన ఆవు పాల యోగర్ట్ తీసుకోవచ్చు లేదా మేకపాల యోగర్ట్కు మారవచ్చు. కాబట్టి మీరు డైరీ యోగర్ట్ ప్రయత్నించాలనుకుంటే ఈ 4 విషయాలు గుర్తుంచుకోండి. మీకు సందేహం ఉంటే ఒక సప్లిమెంట్ క్యాప్సూల్ తీసుకోండి. నా వద్ద ఉన్న క్లయింట్లు రెండింటినీ చేస్తారు. వారిలో చాలామందికి కొద్దిగా యోగర్ట్ జోడించడం చాలు, బాగానే ఉంటారు. మీకు తెలిసే ఉంటుంది, నేను సాధారణంగా డైరీని నివారించమని సిఫార్సు చేస్తాను, కానీ యోగర్ట్కు లాభాలున్నాయి మీరు జాగ్రత్తగా ఎంచుకుంటే. ఇది సులభం, ప్రొబయోటిక్స్ పొందడానికి ఉపయోగపడుతుంది. మీకు కావాల్సింది రోజుకు 2 నుంచి 4 సార్లు ఒక స్పూన్ చొప్పున తీసుకోవడమే. మీరు ఇలా చేస్తే మీరు రోజుకు 2 నుంచి 4 సార్లు మల విసర్జన చేయాలి. మీరు ఇది ఫైబర్తో పాటు మొదటి కొన్ని రోజులు స్టూల్ సాఫ్టెనర్ కూడా వాడితే వారం రోజుల్లోనే మీ GI ట్రాక్ట్లోని బ్యాక్టీరియా జనాభా మారడం ప్రారంభమవుతుందని, అలాగే మీలో ఉన్న అనేక రకాల వాపు సంబంధిత రుగ్మతలు, అలర్జీలు, ఇమ్యూన్ సమస్యలు, జీర్ణ సంబంధిత సమస్యలు కూడా మారతాయని గమనించటం మొదలవుతుంది. మీరు దీని గురించి తెలుసుకోవాలంటే నేను డికోడింగ్ మిల్క్ అండ్ డైరీ అనే బ్లాగ్ పోస్ట్ రాశాను. ఇది పెద్ద సిరీస్లో భాగం. ఇందులో గుడ్లు, చేపలు, మాంసం వంటి వివాదాస్పద ఆహార సమూహాల పోషక విలువల గురించి వివరంగా చెప్పబడింది. ఈ ఆహారాల ఆరోగ్యకరత గురించి బలమైన అభిప్రాయాలు ఉన్నాయని నాకు తెలుసు, అందుకే నేను వాస్తవాలకే కట్టుబడి ఉంటాను. ప్రతిరోజు సురక్షితంగా ఉండే పరిధిని మీకు తెలియజేస్తాను. సరే, మీరు ఈ వీడియోను ఆస్వాదించారని ఆశిస్తున్నాను.
ఇప్పుడు నాకు తెలుసుకోవాలి, మీరు ఎలాంటి ప్రొబయోటిక్స్ ప్రయత్నించారు? అవి పనిచేశాయా? కింద కామెంట్స్లో నాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకుని ఛానల్కు మద్దతు ఇవ్వండి. మల్టిపుల్ స్క్లెరోసిస్పై సూచనల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇది మైండ్ గట్ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ చాను దాసరి మాట్లాడుతున్నాను. తదుపరిసారి కలుద్దాం.